మన సనాతన ధర్మంలో ముహూర్త బలం గురించి తెలియజేసే గొప్ప సంఘటన ఇది. విజయనగర సామ్రాజ్య స్థాపన కోసం హరిహర బుక్కరాయలు విద్యారణ్య స్వామి స్థలం కోసం ఎదురు చూస్తూ ఉండగా కొన్ని కుందేళ్లు వేటకుక్కల్ని తరుముతున్న ప్రదేశాన్ని చూసి, ఈ బలం వీటిది కాదు, ఈ స్థలాన్ని. ఇక్కడే మనం రాజధాని నిర్మిద్దాం. తెల్లవారుజామున చంద్రుడు నక్షత్రాల దగ్గరికి వచ్చినప్పుడు ముహూర్త సమయం. నేను కొండపైకి వెళ్ళి ఆ సమయం రాగానే శంఖాన్ని పూరిస్తా, వెంటనే మీరు ఈ నేలలోకి గుణపాన్ని దించండి అని విద్యారణ్య స్వామి పైకి వెళ్ళారు. కొన్ని క్షణాల తర్వాత ఒక జంగందేవర తన శంఖాన్ని పూరించాడు. స్వామివారు పూరించారనుకుని కింద ఉన్న రాయల సోదరులు గుణపంతో నేలని తవ్వారు. తర్వాత విద్యారణ్య స్వామి తన శంఖాన్ని పూరించి కిందికి వచ్చారు. గురుదేవ, శంఖాన్ని రెండుసార్లు ఎందుకు పూరించారు అని అడిగితే, నేను ఒకసారి పూరించా అనగానే ఆ పక్క నుండి ఒక జంగందేవర శంఖాన్ని ఊదుకుంటూ వెళ్ళాడు. ముహూర్త నిర్ణయానికి చాలా శక్తి ఉంది. దీనికి మేధ గణిత శాస్త్ర పరిజ్ఞానం కావాలి. మీరు గుణపంతో నేలను తవ్విన ముహూర్తం మంచిది కాదు. 200 సంవత్సరాల లోపే ఈ సామ్రాజ్యం పతనమవుతుంది అని విద్యారణ్య స్వామి అప్పుడే చెప్పాడు. శాస్త్రాలు భాష్యం చెప్పగల మహాపండితులు ఇప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు. అది శాస్త్రాల తప్పు కాదు.